Eggs తోటి ఎప్పుడు ఒకే విధంగా మసాలా ఎగ్, టమాటా, ఉల్లిగడ్డ ఎగ్ కర్రీయే కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. తక్కువ కర్రీతోటి ఎక్కువ రైస్ కలుపుకొని కూడా తినొచ్చు. ఇది వచ్చేసి చపాతీకి, పూరికి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాం. కోడిగుడ్డు వెల్లుల్లి కారం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయినాక 3 ఎగ్స్ని పగలగొట్టి ఆయిల్లో వేసుకోవాలి. ఎగ్స్ వేసినాక 5 మినిట్స్ తర్వాతకి మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి పైన కొద్దిగా ఫ్రై అయినాక ఇలా టర్న్ చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ అనేది ఎక్కువ మాడనివ్వద్దు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు అటు ఇటు టర్న్ చేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ అనేది ఫ్రై అయినాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఎగ్స్ని. మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5-10 మినిట్స్ మనం మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 2 సైజులో ఉన్న చిన్న ఉల్లిపాయ ముక్కలని అండ్ 10 నుండి 15 దాకా ఎల్లిపాయలని, రుచికి సరిపడా ఉప్పు అండ్ 1 టీ స్పూన్ కారం వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఆనియన్ అనేది కొంచెం మగ్గిపోయి ఉంటుంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో మనము హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు అందులోకి పావు టీ స్పూన్ పసుపు అండ్ కొద్దిగా ధనియాల పౌడర్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలిపినాక మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు మనము ఉల్లిగడ్డ అనేది మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అడుగంటనివ్వకుండా మనము అటు ఇటు కలుపుతూ ఉండాలి. కలిపినాక ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు ఆనియన్ అనేది మొత్తం మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము ఇందులో ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పేస్ట్ని ఇందులో వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి నీట్గా. ఆ కారము ఇంకా వెల్లిపాయలు ఇంకా ఆనియన్ మొత్తము దాంట్లో ఉన్న స్పైసెస్ మొత్తము మంచిగా కలిసేటట్లుగా నీట్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
వెల్లుల్లి కారం మొత్తము ఆనియన్స్కి పట్టేటట్లుగా నీట్గా అటు ఇటు మంట స్లిమ్లో పెట్టి మంచిగా నీట్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసినాక మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాతకి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఒకసారి కలుపుకొని మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులోనే వేసేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసినాక మెల్లగా అటు ఇటు స్లోగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఎగ్స్ అనేది ఆమ్లెట్ లాగా ఉండాలి, పెద్ద పెద్ద పీసెస్గా ఉండాలి కాబట్టి ఎక్కువ కలపవద్దు. స్లోగా నెమ్మదిగా నీట్గా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ కలపాలి. ఆ వెల్లుల్లి కారం పేస్ట్ అనేది ఆమ్లెట్కి పట్టేటట్లుగా నీట్గా కలుపుతూ ఉండాలి. ఎక్కువ ఇలా చిన్న చిన్న పీసెస్గా కలపొద్దు, పెద్ద పెద్ద పీసెస్గా ఉండేటట్లు కలపాలి. నాకు ఇట్లా ఉంటే ఇష్టం కాబట్టి నేను ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటూ కలుపుతూ ఉన్నాను. మీరు కావాలంటే పెద్ద ఆమ్లెట్ పీస్ లాగానైనా ఉంచుకొని కలుపుకోవచ్చు, కాకపోతే దాంట్లో అనేది వెల్లుల్లి కారం అనేది పట్టదు. సో ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసినాక మూత పెట్టి మనము వెల్లుల్లి కారం అనేది మగ్గించుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆమ్లెట్కి అనేది వెల్లుల్లి కారం మొత్తము మగ్గిపోయి ఉంటుంది కాబట్టి ఒకసారి అడుగంటనివ్వకుండా ఒకసారి నీట్గా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉంచుకోవాలి. అటు ఇటు టర్న్గా స్లో చేసుకుంటూ కలుపుతూనే ఉండాలి. లాస్ట్లో మనము ఈ కర్రీ వచ్చేసి మొత్తము ఎగ్స్ వేసినాక ఈ కర్రీ వచ్చేసి మొత్తము మంట స్లిమ్లో పెట్టే చేసుకుంటూ ఉండాలండి. హైలో పెడితే ఎగ్ మాడిపోవడం కానీ ఆనియన్స్ మాడిపోవడం కానీ అవుతుంది. సో ఆ మంట మీడియంలో పెట్టొద్దు, హైలో పెట్టొద్దు, స్లిమ్లో పెట్టి మాత్రమే ఇది మొత్తం కలుపుతూ ఉండాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. అండ్ ఇంతే అండి, ఎంతో simple and tasty easy process కోడిగుడ్డు వెల్లుల్లి కారం. సో మీ అందరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను రైస్లోకి. తక్కువ కర్రీతోటి ఎక్కువ రైస్ కలుపుకొని తినడం కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి పూరికి చపాతీ కూడా super combination. And thank you for watching my channel. Please do like, share and subscribe to my channel and press the bell icon for more updating videos.